హాయ్ హలో నమస్తే, welcome to our channel Telugu adventures and travelers YouTube channel. ఇప్పుడైతే మనము భద్రాద్రి కొత్తగూడెం నుండి అయితే మనం పాములేరుకి అయితే బయలుదేరాము. ఇప్పుడు ఈ వీడియోలో అయితే మనం పాములేరు వ్యూ పాయింట్ ఏ విధంగా ఉండబోతుందో అయితే మనం చూద్దాం ఒకసారి. అయితే బూర్గంపాడు మెయిన్ సెంటర్లో అయితే ఉన్నామండి మనం. ఇక్కడ నుంచి అయితే మనం ఇప్పుడు పాములేరు వెళ్ళాలి. ఇప్పుడు ఒకసారి మనం ఇక్కడ స్ట్రైట్ వెళ్తే పాములేరుకి వెళ్ళొచ్చు. ఇట్లకెళ్ళి వస్తానేమో మణుగూరు భద్రాచలం ఈ రోడ్డు కనిపిస్తుంది కదా అండి. ఈ రోడ్డు నుంచి డైరెక్ట్ ఇట్లా వస్తే మణుగూరు భద్రాచలం నుండి అయితే ఇటు రావచ్చు. ఇప్పుడైతే మనం ఇక్కడ బూర్గంపాడు దగ్గర నుంచి 7 కిలోమీటర్లు ప్రయాణిస్తే పాములేరు ఊరికి అయితే మనం చేరుకోవచ్చు. దాదాపు అయితే మేము ఒక 3-4 కిలోమీటర్లు అయితే వచ్చేసాము. ఇక్కడ నుంచి ఎంత దూరం వస్తుందో కూడా అడుగుదాము. చూసేసి ఒకసారి ఇక్కడ మంచి లొకేషన్స్ కూడా బాగానే ఉన్నాయి చూడటానికి. ఒకసారి అన్న, పాములేరు ఎన్ని కిలోమీటర్స్ వస్తుంది అండి ఇక్కడ నుండి? పాములేరు ఎన్ని కిలోమీటర్స్ వస్తుంది? 4 కిలోమీటర్లు ఉంటుందా? ఓకే అన్న. అన్న అయితే మనకి ఏం చెప్పాడంటే ఇక్కడ నుంచి అయితే దాదాపు 5 కిలోమీటర్లు అయితే ఉంటుందని చెప్పాడు. 4 నుంచి 5 కిలోమీటర్లు ఉంటుందని అయితే మనకు చెప్పడం జరిగింది. అక్కడైతే దాదాపు మన వాళ్ళు ఒక గుడి అయితే ఉంటుందంట పాములేరు దగ్గరలో. ఆ గుడి కూడా ఈ వీడియోలో చూపించే ప్రయత్నం అయితే మనం చేద్దాము. వాటర్ కూడా తక్కువనే ఉన్నాయంట అక్కడ, తక్కువ లోతే ఉంటుందన్న అయితే చెప్పాడు. కాకపోతే అక్కడ చాలా మంది స్కూల్ పిల్లలు అయితే పిక్నిక్ వెళ్తారని అయితే చెప్పాడు. ఇంకా బ్రిడ్జ్ కూడా అన్నట్టే బ్రిడ్జ్ కూడా ఒకటి వచ్చేసింది. పాములేరు నది చూసారు ఇక్కడ పాములేరు నది, ఆ బోర్డు కూడా రెడీగా ఉంది, ఇదే అనుకుంటా. ఇక్కడ నుంచి పాములేరు నది అంటే చూస్తున్నారండి, ఇదే ఇప్పుడే లోపలికి వ్యూ పాయింట్ ఉంటుంది. ఇక ఇది పాములేరు నది అని అయితే ఇక్కడ పెట్టేశారు. కనిపిస్తుంది కదా మీకు పాములేరు నది అంట. దాదాపు పాములేరు అంటే ఇక్కడ నుంచి వచ్చినాక ముందుకు వెళ్ళినాక ఒక left side right side down ఉంటుందంట. అక్కడనే మనకి వ్యూ పాయింట్ అనేది ఉంటుందంట. చూద్దాం ఎట్లుంటది ఇక్కడ ఒకసారి వెళ్ళి లోపలికి.
తగ్గుతుంది.
ఓకే అండి, ఇదే అనుకుంటా. చూసారు కదా అండి, ఇక్కడ మనకు కనిపిస్తున్నాయి కదా కార్లు, బండ్లు, బైకులు కూడా ఇక్కడ. ఓకే రైట్, మనం కూడా వెహికల్ అయితే ఇందులో ఆపుదాం నీడకైతే. చెట్టు చూసుకుని ఎక్కడన్నా.
చూసారు కదండి, ఇప్పుడైతే మనమైతే ఈ పాములేరు అయితే పిక్నిక్ స్పాట్ దగ్గరకు అయితే వచ్చేసాము. ఇక్కడ నుంచి అయితే వెనక అయితే బ్యాక్గ్రౌండ్ కూడా కనిపిస్తుంది కదా, ఇక్కడైతే ఇదంతా ఇది పార్కింగ్ యార్డ్ అంటే ఇదంతా కూడా ఇక్కడ మనం కూడా మన వెహికల్ని అయితే కూడా అక్కడ పార్కింగ్ చేసాము. పార్కింగ్ చేసాకైతే ఇక్కడ నుంచి అయితే లోపలికైతే వెళ్ళాలంట. చూస్తాము ఇక్కడ మంచిగా చూడటానికైతే లొకేషన్స్. ఇప్పుడైతే మనమైతే లోపలికి అయితే దిగుతున్నాం. ఇక్కడ చూసారు కదా, ఇదైతే మొత్తము పిక్నిక్ స్పాట్. ఇక్కడ నుంచి అయితే వచ్చేసాక ఇక్కడ ఎండ ఎక్కువ ఉంటే మాత్రం వాటర్ అయితే ఇక్కడ దీంట్లో ఉండవంట. పామాయిల్ తోట అక్కడ ఉంది. అసలు మనం వెళ్ళాల్సిందా పామాయిల్ తోట. పాములేరు అంటే ఈ పామాయిల్ తోట దీనికి అందం. ఇక్కడ అయితే వెళ్దాం రండి ఈ పామాయిల్ తోట లోపలికి. చూస్తున్నారు కదా, ఒక్కసారి అన్న ఒకసారి లొకేషన్ మొత్తం చూపించాను ఎట్లుందనేది. పాములేరులో ఉన్న ఈ పామాయిల్ తోటలు అయితే ఉన్నాం. ఇక్కడ మనం చూస్తున్నారు కదండి, మొత్తం ఈ చుట్టూ చుట్టానికి కూడా పామాయిల్ చెట్లే ఉన్నాయి. ఇక్కడ నుంచి అయితే చాలా మంది పిల్లలు పెద్దలు వచ్చేసి ఈ విధంగా అయితే అక్కడ కూర్చొని మంచిగా ఎంజాయ్ చేసుకుంటూ ఫ్యామిలీస్ తోటి వచ్చేసి మంచిగా వండుకొని తింటున్నారు వాళ్ళంతా కూడా. అక్కడ జనాలు చూడొచ్చు మనం, వాళ్ళందరినీ కూడా మంచిగా చూడటానికి అయితే ఒక పిక్నిక్ స్పాట్ అయితే అందంగా కనిపిస్తుంది. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇదంతా కూడా నది ప్రవాహం. దాదాపుగా ఇక్కడ వర్షాకాలం అయితే ఇక్కడ వరకు అయితే వాటర్ వస్తుంది. అంటే ఎండాకాలం కావడంతో వాటర్ కూడా తక్కువగా ఉంది. చాలా వరకు అయితే ఇక్కడ పిల్లలు ఆడుకోవటానికి అవైలబుల్ గా అయితే ఉంటుంది ఈ ప్రదేశం. అయితే అక్కడికి కూడా వెళ్ళి చూద్దాం రండి, కిందకి దిగి ఇట్లకెళ్ళి ఉంది చూద్దాం. వాటర్ అయితే ఎండాకాలం కావడంతో వాటర్ కూడా తక్కువనే ఉన్నాయి మన దగ్గర కూడా. ఇక్కడ చూసారు కదండి, చిన్న పిల్లలు అయితే మంచిగా ఆడుకుంటున్నారు ఇక్కడ. చూసారు కదా, వాటర్ మంచిగా చూడటానికి అయితే వాటర్ కూడా కూల్గా ఉంది. మంచిగా వాటర్ కూడా చూడటానికి అయితే మంచి కూల్గా ఉంది లోపల వాటర్ కూడా. ఎందులో మీరు చిన్న ఈత కొడతారా? ఏం పేరు నాన్న మీ పేరు?
ఫ్యామిలీ.
సాన్వీనా? ఎక్కడ మీ ఊరు?
ఎక్కడి నుంచి?
ఎక్కడ?
భద్రాచలం.
భద్రాచలమేనా? భద్రాచలం నుంచి వచ్చిందా మీరు? చూసిందా పిల్లలు భద్రాచలం నుంచి వచ్చి అయితే ఇక్కడ ఆడుకుంటున్నారు అంటే. చూసా, చిన్న పిల్లలకు మాత్రం ఈ యొక్క పాములేరులో ఆడుకోవటానికి అయితే చాలా చాలా కన్వీనియంట్ గా ఉంటుంది. వాటర్ కూడా ఎలాంటి మురికి కూడా అయితే లేదు, మంచి స్వచ్ఛమైన వాటర్, అంటే ఫ్లోయింగ్ వాటర్ కాబట్టి వాటర్ కూడా స్వచ్ఛంగా ఉన్నాయి. చిన్న కాలువలు అయితే పిల్లలు చూడండి ఎంతో సంబరంగా ఆడుకుంటున్నారు. వాళ్ళ ఫ్యామిలీస్ అనుకుంటా అటు వచ్చేసి వాళ్ళ ఫ్యామిలీస్ అక్కడ పైన అయితే వండుకుంటున్నారు వాళ్ళంతా కూడా. అక్కడ నుంచి చాలా మంది కనిపిస్తున్నారు కదా, ఫ్యామిలీస్ వచ్చేసి అక్కడైతే పైన అయితే వాళ్ళు వండుకుంటున్నారు. చిన్న పిల్లలు అయితే ఇక్కడ ఆడుకుంటున్నారు. ఒక భద్రాచలం నుంచి అయితే 25 కిలోమీటర్లు, భద్రాద్రి కొత్తగూడెం నుండి అయితే 30 కిలోమీటర్లు. రెండింటికి కామన్ పాయింట్ వచ్చేసి బూర్గంపాడు మండలం. బూర్గంపాడు మెయిన్ సెంటర్ దగ్గర నుంచి అయితే 7 కిలోమీటర్ల దూరంలో పాములేరు అనే ఒక అద్భుతమైన వ్యూ పాయింట్ అయితే మనకి కనిపించడం జరుగుతుంది. 7 కిలోమీటర్ల లోపలికి వచ్చాక ఈ పాములేరు ఒక వ్యూ పాయింట్ స్పాట్కి అయితే రావచ్చు.